నమస్తే, నా పేరు ఉప్పుగూడ భ్రమరాంబిక, jogini నా పేరు. నేను ప్రతి 25 సంవత్సరాల నుంచి అమ్మవారికి వడిబియ్యం తీసుకొస్తాను. మళ్ళీ సాయంత్రం పూట 5:30 6ంటికి నా బోనం ఉంటుంది, అమ్మవారికి బోనం తీసుకొస్తాను. ప్రతి సంవత్సరం ఇట్లనే పట్టు వస్త్రాలతో బోనం తీసుకురావడం ఆనవాయితీ. ఒక jogini అంటే అమ్మవారి కళ్యాణానికి అటెండ్ కావాలా. బండారుతో బాసంతమాడింది ఆ రేణుకాదేవి మునిరాజు కాబట్టి ఆ స్వామివారు, అందుకే ఇట్లా పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి బోనాలు అమ్మవారికి వడిబియ్యాలు సమర్పిస్తే లోక కళ్యాణం చాలా బాగుంటుందని అర్ధనారీశ్వరి స్వరూపంగా మేము ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణానికి ఆనందంగా వేడుకలు చేసుకుంటాము. మాకు ఘనమైన పండుగ, ఎందుకంటే అందరు ఫంక్షన్స్కి వెళ్తారు, మ్యారేజ్లకు వెళ్తారు, ఎన్నో ఫంక్షన్లకు వెళ్తారు. బట్ అమ్మవారి కళ్యాణం వచ్చిందంటే ఫస్ట్ మేము చాలా హ్యాపీనెస్ అవుతాము. నా తల్లి నా తండ్రులు కళ్యాణం ఆడుతున్నారు అనే ఒక సంతోషంతో మేము కూడా అమ్మవారి రూపంలో అంతా అలంకరించుకొని ఆదిశక్తికి ప్రీతి స్వరూపంగా మేము బండారంతో మంచి పసుపు పూలు గాజులు ఏం తీసుకురావాలో ఆ తల్లికి సారీలు తీసుకొచ్చి పెట్టుకుంటాము. jogini సాంప్రదాయం అంటే ఇలా ఉంటుంది. మీరు కూడా ఇంకా ఇంకా ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలా. ఒక శివశక్తి ఒక jogini నుంచి ఏ టెంపుల్ అయినా కలకల్లాడుతుంది. అందుకే మన తెలంగాణలో బోనాల పండుగ అంటే స్పెషల్. అందులో ఒక jogini బోనం ఎత్తుకొని ఆడడం, ఒక శివశక్తి ఆడడము, ఒక పూజ, ఒక పోతరాజులు, ఒక కలకల్లాడమైన పచ్చని వాతావరణమైన పండగ, ప్రకృతి సంతోషించే పార్వతీదేవి సంతోషించే పండగ ఆషాఢ మాసము. అందుకే ఆషాఢ మాసం నుంచి అమ్మవారి చల్ల కావడానికి శ్రావణ మాసం వరకు బోనాలు చేసుకుంటాం మనం సంతోషంగా. నేను ఈ లోకమందరూ బాగుండాలని మా శివశక్తులు అందరము, జోగినులమందరము అమ్మవారికి మనస్ఫూర్తిగా పట్టు వస్త్రాలు ఎక్కిస్తున్నాము.
ఎప్పటి నుండి వస్తున్నారు?
నేను వచ్చేవాటి ఇప్పుడు 20 సంవత్సరాలు అవుతుంది. నాకు వచ్చింది అమ్మవారు balkampet నుంచే వచ్చింది. బాగా మంచిగా మాకు అమ్మవారు వచ్చి నుంచి బాగానే జరుగుతుంది, సంతోషంగా అవుతుంది మొత్తం. నేను అన్ని వచ్చి వచ్చి పటాలు సంవత్సరం సంవత్సరం ఎంత ఒంట్లో బాగా లేకుండా సంవత్సరం సంవత్సరం అమ్మవారు పిలిపించుకుంటుంది ఆనందంతో. మంచి నాకు సంతోషం అనిపిస్తుంది. మాకు అందరూ పిల్లలు జిల్లాలు అందరూ చల్లంగా ఉండాల, కాపాడుకుంటాం మేము. మేము జన బోనాలు చేసుకుంటాము. మేము ఆనందంతో ఓడి బియ్యాలు తెచ్చి మంచి అమ్మవారికి ఆనందంతో పోసి వెళ్తాం మేము. మాకు పటాలు ఇట్లా ఆనందంతో ఖుషిగా దొక్కుకొని మేము వెళ్తాము. మాకు అన్ని సంతోషమే. మాకు ఆ సాడము సామడము అన్నీ పూజల్లో పసుపు కుంకుమలనే ముమ్మును తేలుతాం ఆనందంతో. మాకు ఏమి అవడానికి జరగదు.
నేను అనంతపురం నుండి రావడం జరిగింది. నా పేరు దుర్గాదేవి. ఇక్కడ గత 5-6 సంవత్సరాల నుండి నేను balkampet yellamma కళ్యాణంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆనందంగా ఉంది. మాకు కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. ఈసారి గవర్నమెంట్ కూడా మాకు ఒక ప్రత్యేక లైన్లే కానీ, గోల్కొండ కానీ, మన బల్కంపేటలోనే కానీ, అండ్ నెక్స్ట్ సికింద్రాబాద్లో కూడా మాకు స్పెషల్గా లైన్స్ అనేది కేటాయించారు. సంతోషంగా ఉంది మాకు ఈసారి.
ఎట్లా మంచిగా జరిగిందా అమ్మ అమ్మవారి కళ్యాణం?
చాలా మంచిగా జరిగింది ఈసారి. అంగరంగ వైభోగంగా అమ్మవారు balkampet yellamma kalyanam అంగరంగ వైభోగంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ సంవత్సరం మాకు.
పోయినసారి కన్నా ఈసారి చాలా మంచిగా అనిపిస్తుంది. శివసత్తులకు అందరికీ ప్లేస్ ఉన్నది, శరణార్థి అందరికీ చాలా చోటు కూడా ఇచ్చారు. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. గోల్కొండ నుంచి ఇప్పుడు కూడా మంచిగానే ఉంది. ఇక్కడ కూడా మంచిగానే అవుతున్నాయి బోనాలు శివసత్తులకి అందరికీ. పోలీసు కూడా మంచిగా ఏర్పాటు చేసిర్రు, మమ్మల్ని చోటు ఇచ్చిర్రు, జాగ పంపిస్తారు, చాలా బాగుంది.
నా పేరు మంజుల.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము ఉప్పల్ చిలకనగర్ నుండి వచ్చినాము.
ఎప్పటి నుండి వస్తున్నారు?
మేము గత 20 సంవత్సరాల నుంచి వెళ్ళి వస్తున్నాం ఎప్పటికీ. ఇక్కడ అమ్మవారు బోనాలు, రథాలు అన్నీ వైభవంగా జరుగుతుంటాయి. మేము ఎప్పుడు కూడా వార వారము పున్న పున్నానికి వస్తుంటాము. అమ్మవారు అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది. అమ్మవారి దగ్గర చాలా స్వచ్ఛమైన అనుగ్రహం అమ్మవారి దగ్గర ఉన్నది.
ఎట్లా జరిగింది అమ్మవారి కళ్యాణం?
చాలా బాగా జరిగింది. మేము నైట్ 4 o'clock వచ్చాము ఇక్కడికి. అమ్మవారి కళ్యాణం చూసినాము.
చేసుకున్నారా అమ్మ? దర్శనం చేసుకున్నారా?
అమ్మవారు 2 సార్లు దర్శనం చేసుకున్నాము ఇవాళ. మేము పొద్దున ఓడి బియ్యం పోసాను, బోనం చేశాను. చాలా వైభవంగా జరిగింది.
అమ్మ మీ పేరు?
నా పేరు బోయగూడ శంకర్ అంటారు నన్ను. కానీ ఏళ్ళ నుంచి 18 ఏళ్ళ నుంచి నాకు దేవుడు వస్తూనే ఉన్నాడు. ఎల్లమ్మ ప్రతిసారి వస్తాము, బోనం పటం ఎక్కుతాము, బోనం తీస్తాము, జోగిస్తాము.
ఎక్కడి నుండి వచ్చారు?
బోయగూడ నుండి వస్తాము, ఐడెస్ కాలనీ బోయగూడ నుంచి వస్తాను నేను. 18 ఏళ్ళ నుంచి ఆడుతూనే ఉన్నా. ఇదే బోనాల పండుగ పటం ఎక్కుతా, సిగమొక్కుతా, jogini నేను.
ఎట్లా జరిగింది అమ్మవారి కళ్యాణం?
చాలా బాగా సంతోషంగా. ఈ తోపులాటనే మంచిగా లేదు నాయన, పానలు పోతే కష్టము, జర బందోబస్తు ఉండాలా, మరీ ఇబ్బంది పెడితే కష్టం కదా. పిల్లలని, చిన్నపిల్లలు వచ్చారు, ముసలు వచ్చారు, పెద్దోళ్ళు వచ్చారు, అందరికీ ఇబ్బందే కదా. ఆ ఇబ్బంది వల్ల కొంచెం కాకుండా చూసుకుంటే సంతోషం. మా తల్లి దయ వల్ల ఆనందంగా జరిగింది ఎల్లమ్మ తల్లి కళ్యాణం.
అమ్మ నమస్తే, ఏం పేరు?
నమస్కారం అండి. నా పేరు షాపూర్ వెన్నెల అంటారండి.
ఎక్కడి నుండి వచ్చారు?
జీడిమెట్ల షాపూర్ నుంచి వచ్చాను నేను.
ఎప్పటి నుండి వచ్చారు?
నేను 15 సంవత్సరాల నుంచి వస్తున్నానండి. 15 ఏళ్ళు అవుతుంది ఇప్పుడు రాబట్టి. నేను చిన్నతనం నుంచి వస్తున్నాను. నాకు వచ్చేది అమ్మవారు renuka yellamma తల్లి వస్తుందండి. ఈసారి వచ్చే చాలా ఇబ్బంది ఉందండి మాకైతే. అసలు పట్టణం ఒకరికి వెళ్ళిన కాడైతే మమ్మల్ని తొక్కులాట అయిపోయింది, కింద పడేశారు మమ్మల్ని, చాలా ఇబ్బంది అయింది. కాకపోతే ఒకటి ఏంటంటే మాకు ఒకటి ఐడి ప్రూఫ్ అని ఇచ్చారు మాకు, కానీ దర్శనం విషయంలో అయితే మంచిదే. అన్నదానం కూడా మాకు లేని వాళ్ళకి కానీ ఉన్న వాళ్ళకి కానీ అందరికీ సంతోషంగా పెడుతున్నారు, మాకు అన్నం కట్ట పెడుతున్నారు. సంతోషం అండి. అమ్మవారి పండగ గురించి సంవత్సరం ఎన్ని సంవత్సరం నుంచి ఎదురు చూస్తూ ఉంటాం మేము. సంవత్సరంలో ఒక రోజు పండగ మాకు ఆషాఢ మాసం ఫస్ట్ వారం మాకు వచ్చేది balkampet మరి renuka yellamma తల్లి పండగ మాకు చాలా సంతోషం అండి. కాకపోతే కొంచెం ఏంటంటే పటం కాడ ఇబ్బంది అవుతుంది. ఒకటి లైన్ ఒకటి సపరేట్ పెట్టుంటే మాకు కొంచెము సంతోషం మాకు. కాకపోతే దొబ్బులాట అయింది, కింద పడిపోయినాము, కొంచెం ఇబ్బందిగా ఉంది. చాలా మంది పడిపోయారు, ముసలోళ్ళు వస్తున్నారు, వయసులో చాలా మంది వస్తున్నారు, కింద పడిపోయినారు. కొంచెం అది ఒకటి లైన్ మాకు సపరేట్గా పెడితే శివసత్తులకి ఉట్టోళ్ళు వస్తున్నారు, శివసత్తులు కూడా వస్తున్నారు. వాళ్ళకి కొంచెం ఉట్టోళ్ళని పక్కన జరిపేసి జోగులు శివసత్తులు రప్పిస్తే మాకు కొంచెం సంతోషం ఉంటుందండి.
నా పేరు ధరణి దుర్గ, మాది పెద్దపల్లి డిస్ట్రిక్ట్ గోదావరికనండి. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆషాఢ మాసం బోనాల ఫెస్టివల్ శుభాకాంక్షలు అండి. నేను గత 10-15 సంవత్సరాల నుంచి నేను వస్తున్నానండి balkampet కళ్యాణానికి. మా శిష్యులు వీళ్ళందరూ మా శిష్యులను తీసుకొని అమ్మవారికి వచ్చి అమ్మవారికి రాగా మేము ఒడిబియ్యము, చీర, సారా, పసుపు, కుంకుమ తీసుకొచ్చేసి అమ్మవారికి పటం వేసి అమ్మవారికి బోనాలు, అలాగే పాలు పరమాన్నంతో కూడిన నైవేద్యాన్ని అమ్మవారికి బోనంగా స్వీకరించి నైవేద్యంగా స్వీకరించి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మేము పటమేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు చీర, చీర సారలు చేసేసి అమ్మవారికి అప్పచెప్పి బోనాలు చేసేసుకొని మా అమ్మవారి మొక్కులు సమర్పించుకొని వెళ్ళిపోతామండి. అమ్మవారి కళ్యాణం చాలా చాలా పోయిన ఇయర్ కంటే, పోయిన లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా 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 బ్రహ్మాండంగా జరిగాయండి. ఈ మన తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా మాకు ఫెసిలిటీ చేశారండి. అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్స్ కానివ్వండి, చాలా చాలా మాకు మంచి ఫెసిలిటీ చేశారండి. చాలా బాగుంది.
మేము ఇప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ బోనాల కార్యక్రమం ఉంటుంది. ఆ బోనాల కార్యక్రమంతో మేము మొక్కుకోనికి వచ్చాము. ఏమని అని అంటే ప్రజలు సుఖశాంతులతో అందరు చల్లగా ఉండాలి. యావత్ ప్రభుత్వం మొత్తం కూడా మాకు మంచి ఫెసిలిటీస్ ఇచ్చింది, మంచిగా అనిపిస్తుంది అంటే సార్ చాలా సంతోషం అనిపిస్తుంది.
ఎప్పటి నుండి వస్తున్నారు?
గత 30 సంవత్సరాల నుంచి అమ్మవారి సేవలో మేము ఉన్నామండి.
ఎట్లా అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందండి?
చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి.
గవర్నమెంట్ మీకు మంచి సదుపాయాలు కల్పించిందా?
చాలా చాలా మంచి ఎండోమెంట్ వాళ్ళు కానీ, గవర్నమెంట్ వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ మంచి మంచి వసతులు కల్పించారండి. చాలా సంతోషం అండి.
వస్తున్నాను నేను ఒక 3 సంవత్సరాల నుంచి.
ఎప్పటి నుండి వస్తున్నారు? 3 సంవత్సరాల నుంచి.
అవును,
కుటుంబ సభ్యులతో అందరితో వస్తున్నారా?
లేదు లేదు, మా గురువు మా అందరితో వస్తున్నాం.
ఎట్లా గవర్నమెంట్ సదుపాయాలు మంచి కల్పించిందా?
అసలు ఏం లేదు, అసలు ఏం లేదు. ఏంది పబ్లిక్ చూడండి ఇట్లా నువ్వు కూడా ఏంది వేషము? ఆడనీకి వస్తుందా మాకు? ఆడనీకి కూడా ఇస్తలేరు. ఇగో నూకుడు.
అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందా? అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందా?
అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుతున్నా.
ప్రతి ఏడాది ఇలా balkampet yellamma kalyanam రోజు దేవుని లగ్గం చేసి సూర్యబోనం చేయడము మాకు ఆనవాయితీ. కాబట్టి ఈరోజు balkampet yellamma kalyanam సందర్భంగా సూర్యబోనం.